రిటైర్మెంట్ తర్వాత ప్రభుత్వ పదవులు వద్దు, కన్సల్టేషన్, ఆర్బిట్రేషన్ బాధ్యతలు నిర్వర్తిస్తా. సో మనం చూసుకుంటే పదవి విరమణ తర్వాత ప్రభుత్వ కొలువులు ఆశించబోనని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ స్పష్టం చేశారు. ప్రభుత్వ పదవులు తనకు ఇష్టం లేదన్నారు. రిటైర్మెంట్ తర్వాత కన్సల్టెంట్గా, మధ్యవర్తిగా ప్రజలకు తమ వంతు సేవలందిస్తామని చెప్పారు. మహారాష్ట్రలోని అమరావతి జిల్లా సెషన్స్ కోర్టు ప్రాంగణంలో ఇక్కడ ఈయనైతే స్మారక గిల్డా టిఆర్ గిల్డా స్మారక ఈ లైబ్రరీని అయితే ఆయన ప్రారంభించారన్నమాట. ఈ ఏడాది నవంబర్ 23న తాను పదవీ విరమణ చేయబోతున్నానని వెల్లడించారు. ప్రభుత్వ పదవులు ఏవి స్వీకరించబోనంటూ గతంలోనూ పలుమార్లు స్పష్టం చేశారని పేర్కొన్నారు. కన్సల్టేషన్, ఆర్బిట్రేషన్ బాధ్యతలు నిర్వర్తిస్తానని వివరించారు. జస్టిస్ బిఆర్ గవాయ్ సొంత గ్రామం అమరావతి జిల్లాలోని దారాపూర్లోని తన తండ్రి దివంగత గవర్నర్ ఆర్ఎస్ గవాయ్ స్మారకం వద్ద నివాళులర్పించారు. అలాగే గ్రామ ముఖద్వారం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సో ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరూ కూడా, కీలక ప్రభుత్వ ఉద్యోగులు ఎవరూ కూడా తర్వాత అయితే పదవి విరమణ తర్వాత పదవులు చేపట్టకూడదని చెప్పేసి, అలా ఉంటేనే వారికి గౌరవప్రదం అయితే ఉంటుందని చెప్పేసి, రిటైర్మెంట్ తర్వాత ఏయో పదవులు చేసి ఉన్న పేరు పోగొట్టుకోవడం కన్నా లేకుండా ఉంటే మంచిదని చెప్పేసి నేనైతే తెలియజేశారన్నమాట. ఉద్యోగులకి ఈ విధంగా దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.